Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ శివప్రసాద్. ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజన విద్యార్థినుల పట్ల అమాస అమానుషంగా ప్రవర్తించిన వార్డెన్ ఏఎన్ఎంలు అయితే మాత్రం వారిపై అయితే అధికారులు సస్పెన్షన్ వేటైతే వేశారు. ఆ మారేడుమిల్లి మండలంలో బోదులూరు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలిక పాఠశాలలో అయితే మాత్రం విద్యార్థులతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారంటూ సుమన్ టీవీలో ఒక కథనాన్ని అయితే ప్రచారం చేసుకున్న అయితే మీడియా కథనాల ద్వారా ఆ విషయాన్ని తెలుసుకున్న అధికారులు అయితే మాత్రం నిన్న ఆ పాఠశాలకు వెళ్ళి ఆ గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు ఆదేశాలతో అయితే మాత్రం ఆ ఏటీడబ్ల్యూ అలాగే స్థానిక తహసీల్దార్లు అయితే మాత్రం ఆ విద్యార్థుల వద్దకు వెళ్ళి అయితే మాత్రం జరిగిన విషయాన్ని అయితే క్షుణ్ణంగా తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థిని విద్యార్థులు పాఠశాలలోని ఆ ప్ర ఆ ఉపాధ్యాయులు అయితేనేమి ఏఎన్ఎంలు తమను ఏ విధంగా ఇబ్బంది పెట్టారనే విషయాన్ని అయితే మాత్రం ఆ వారికి అయితే వివరించడంతో ఈ విషయాన్ని ఆ నివేదికను ఐటీడీఏ పిఓ అధికారి కట్టా సింహాచలంకి అందజేయడంతో ఆయన ఆదేశాల మేరకు మారేడుమిల్లి మండలం బోదులూరు గ్రామంలో విద్యార్థులతో వెట్టి చాకరీ చేయించుకున్న ఉప ఏఎన్ఎం రామలక్ష్మి అలాగే వార్డెన్ మంగయ్యమ్మలను కూడా సస్పెండ్ చేసినట్లు అధికారులు అయితే ఉత్తర్వులు ఉత్తర్వులు చేశారు.
నా పేరు కెచ్చల వసంత కుమారి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈ స్కూల్కు రాకముందు మాకు గజ్జలు తామరలు ఏవి లేదండి. ఈ స్కూల్లో నేను సిక్స్త్ క్లాస్ నుంచి చదువుతున్నానండి. నాకైతే రాలేదండి, కానీ మా స్కూల్లో పుస్తక అయిన అమ్మాయిలకు అందరికి వస్తున్నాయండి. తామర వచ్చిన అమ్మాయిలకు అండి హాస్పిటల్ తీసుకెళ్లకుండా రూమ్లోనే తీసుకెళ్ళి కొడుతున్నారండి. టీచర్స్ కంటే ఒక్కొక్క టీచర్స్ ఒకలాగా చూస్తారండి, మాకు తిడతారండి, కానండి వారే చూస్తారండి. అలాగా మాకు అన్నయ్యలు వచ్చిన బావలు వచ్చారంటారండి. ఒకసారి అయితే మా అన్నయ్యలు ఇద్దరు వచ్చారండి. వాళ్ళండి కంపెనీకి వెళ్ళి చెల్లెలకు చూడాలని ఆతృతతో వస్తే తిట్టే తిట్టారండి. తిట్టినప్పుడు అండి మా అన్నయ్య ఏడ్చుకుంటూ వెళ్ళాం. మా అమ్మకి చెప్తే అండి మా అమ్మ కూడా మా అన్నయ్యకి తిట్టిందండి, నువ్వు ఎందుకు వెళ్ళేవరా, చెప్పాను కదా వెళ్ళవద్దని అని తిట్టిందండి. మళ్ళీ అండి మాకండి ఈ టీచర్స్ నచ్చలేదండి. మాకు క్లాసులు చెప్పే టీచర్స్ అందరు బాగానే ఉన్నారు ఉన్నారండి. కానండి హెచ్ఎం గారు, వార్డెన్ గారు, నర్సు గారు మాకైతే వద్దండి. ఈ స్కూల్ నుంచి ఈ ముగ్గురు టీచర్స్ తీసేస్తేనే మేము ఈ స్కూల్లో చదువుకుంటున్నాం చదువుకుంటామండి. మళ్ళీ ఈ స్కూల్లో అండి అండి పట్టించుకోకపోవడం వల్ల మేము ప్రెసిడెంట్ గారితో చెప్పుకున్నామండి. మాకండి అధికారులు వచ్చి కొన్ని ప్రశ్నలు అడిగారండి. ఆ ప్రశ్నలకి జవాబులు చెప్పామండి. మీడియాలో కూడా జరిగిందే చెప్పామండి. మాకండి ఈ ముగ్గురు టీచర్స్ తీసుకే తీసేసి మాకు వేరే హెచ్ఎం గారికి వేరే నర్సు గారికి ఇవ్వండి సార్. సిక్కు నాగమనండి. నేను ఎయిత్ క్లాస్ నేను సిక్స్త్ నుంచి చదువుతున్నానండి. నాకు ఎయిత్ కాడ కూడా కొట్టారండి వార్డెన్ మేడం గారు, నర్స్ మేడం గారు అండి. ఇలా తామర వల్లవే రూమ్లోనికి తీసుకెళ్ళి కొట్టారండి. మళ్ళీ అండి మొన్నండి బట్టలు కూడా ఉతికించుకున్నారండి నా చేత అండి. మళ్ళీ తుక్కులు కూడా తుడిపించుకున్నారండి. మళ్ళీ అండి మాకే పంచమ కిందికి తీసుకెళ్ళండి బట్టలు ఇప్పేసి కొట్టారండి. మళ్ళీ అండి రమేష్ డాడండి స్టోర్ రూమ్ కట్టి కూరగాయలన్నీ తీసుకొని వెళ్తారండి స్టోర్ వచ్చినప్పుడు అండి. పేడ్స్ అన్నీ డేట్లు అయిపోయినవి ఇస్తున్నారండి. మళ్ళీ అండి నిన్నండి జెసక్క వారి దగ్గర ఇలాగని చెప్పారండి.
జెస్సీ మీ వాళ్ళందరూ కైనలు వేస్తారు కదా, కైనలు తాగుతారు కదా, అవన్నీ చెప్పే అవన్నీ చేస్తారు కదా మీ వాళ్ళు, వాళ్ళకి ఎలాగైనా చెప్పు చేసి నీ కాళ్ళు పట్టుకుంటానే అని అన్న అని అన్నారండి. టీచర్స్ ఇందు మేడం గారు స్టడీకి అండి ఐదు గంటలకి కొడతారండి బెల్ అండి. అప్పుడు పరిగెట్టినప్పుడు కూడా అండి టీచర్స్ కూడా అలా తిడు తిట్టుకుంటారండి.
మాకు నర్సు మేడం గారు, వార్డు మేడం గారు వద్దు, వేరే టీచర్స్ కావాలి. టీచర్ మేడం గారు కూడా వద్దు, మాకు వేరే టీచర్స్ కావాలి. మాకు నర్సు మేడం గారు అయితే కొడుతున్నారు,
తిడతారండి వచ్చిన
టీచర్స్ కూడా తిడతారు, రూమ్లోకి తీసుకెళ్ళి కూడా కొడతారండి.
తిడతారండి.
వార్డు మేడం గారు కూడా ఇలా కొడతారండి. మంచిగా చదువుకోవడానికి వస్తే ఇలా రూమ్లోకి తీసుకెళ్ళి కొడతారండి. పేరెంట్స్ వచ్చినా కూడా అండి అడగకుండా వెళ్ళ కొడతారండి.
అడగ
నాన్నలు వచ్చినా బావాలు అంటారండి, మళ్ళా పంపిస్తారండి.
పంపించు.
మాట్లాడిన వారు కూడా అండి, చేసినా కూడా చేయలేదని కొడతారండి.
మాకంతేనండి, సామెర గురించి కొట్టారండి. ఆదివారం చెక్ చేశారండి. సోమవారం సాయంకాలం మేము ఆయింట్మెంట్ రాసుకోవడానికి వెళ్ళామండి. రాసుకో ఆయింట్మెంట్ రాసుకుంటే ఏమండి ఎండిపోతుంది కదండి, మీరు మళ్ళీ రాయలేదు అంటూ మళ్ళీ కొట్టారండి. ప్లాస్టిక్ గొంటంతో కొట్టారండి. మాకేమో అండి గుంపెనగండి ముండలు అంటేనే తిడతారండి. ఇప్పుడండి ఒకసారి అక్క వాళ్ళు గోడలు దూకారండి. అప్పటి నుంచి ఎప్పుడు గుంపెనగండి ముండలు ఇంతేనా, మీ ఊరు వాళ్ళు కూడా ఇంతేనా, పుల్లంగి పంచాయతీ మొత్తం ఇంతేనా అంటూ తిడతారండి. మీ కొంపల్లో ఎలా ఉంటారు, ఇక్కడ ఉన్నట్టే కొంపల్లో కూడా కూడా ఇలాగే ఉంటారా అని తిట్టేవాళ్ళండి. అలాగే ఏడుచుకుంటూ అని నేను సిక్స్త్ నుంచి చదువుకుంటున్నానండి. సిక్స్త్ కాడ కూడా ఇలా తిట్టేవాళ్ళండి. అయినా అలాగా ఏడుచుకుంటూనే ఉండేవాళ్ళమండి. మొన్న కొట్టినప్పుడేమో చెప్పామండి, మాకు మళ్ళీ ఇలా ఇలా ఉంచుకొని ఇంకెలా ఉంటున్నారు పిల్ల అని కూడా తిట్టారండి. మాకు పేడ్స్ ఇస్తున్నారు కదండి, ఆ పేడ్స్ డేట్ అయిపోయినా ఇస్తున్నారండి, ఎక్స్పైర్ డేట్ అయిపోయినా ఇస్తున్నారండి. పదకొండు మంది కొట్టారండి, నర్సు గారు కొట్టారండి.